ఈరోజు రామాయంపేట సర్కిల్ పరిధిలో ఆ, అన్ని వర్గాల పెద్దలతోటి ఇవాళ ఒక పీస్ కమిటీ మీ- సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అందరూ కూడా అటు ముస్లిం పెద్దలు, తర్వాత హిందూ మతానికి సంబంధించిన పెద్దలు, తర్వాత అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఆ, అందరూ కూడా ఒకే మాట చెప్పినారు. ఏంటంటే పూర్తిగా పోలీస్ సహకారం చేసి ఆ, చట్ట పరిధిలో ఈ బక్రీద్ పండుగను జరుపుకోవడానికి పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. ఆ, చట్టాన్ని ఎవరు కూడా అతిక్రమించొద్దు. సో దీనికి సంబంధించి కూడా మేము చెక్ పోస్ట్ కూడా అరేంజ్ చేసినాము. ఇక్కడ లోకల్లో కూడా ఒక చెక్ పోస్ట్ పెడితే బాగుంటుందని వాళ్ళు మాకు సూచన చేయడం జరిగింది. ఖచ్చితంగా వారి సూచనను మేము పాటిస్తాము. సూచనని పరిగణలోకి తీసుకొని మేము ఇక్కడ చెక్ పోస్ట్ ఆ ఫీజిబిలిటీ అనేది ఒకసారి చూసి నేను డిస్కస్ చేసి we'll arrange check post here. ఆ తర్వాత తూప్రాన్లో చెక్ పోస్ట్ ఉంది, నర్సాపూర్లో చెక్ పోస్ట్ ఉంది. మా టీమ్స్ కూడా కేవలం చెక్ పోస్టులు కాకుండా మిగతా అన్ని టీంలకు కూడా చెప్పడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఏదైతే ఆ, అక్రమ రవాణా అవుతున్నాయో మఫ్టీలో కూడా పార్టీలు తిరుగుతూ మేము నిఘా పెడతాము. ఎవరు కూడా పండగను ఒక ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి, చట్టాన్ని అతిక్రమించొద్దు. ఏదైతే ఆ, మన గవర్నమెంట్ తర్వాత సూచన మేరకు ఏదైతే చట్ట పరిధిలో ఏదైతే సూచన మేరకు ఉందో దాని ప్రకారమే ఎవరైనా కూడా ఈ పశువులను ఆ, తీసుకెళ్లడం జరుగుతుంది. దాన్ని మేము ఖచ్చితంగా అయ్యేటట్లు మేము ఎన్ష్యూర్ చేస్తాం. Thank you.
India Pakistan ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.